Kamal Haasan cinema వస్తోందంటే కేవలం సౌత్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారు. తాజాగా ఆయన నటించిన సినిమా థగ్ లైఫ్. దిగ్గజ దర్శకుడు మణిరత్నం, లోకనాయకుడు కమల్ హాసన్ కాంబినేషన్లో రూపొందించిన gangster drama Thug Life. Raj Kamal Film International, Madras Talkies, Red Giant Movies బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో త్రిషా కృష్ణన్, అభిరామి హీరోయిన్స్గా నటించారు. అలాగే కమల్ హాసన్, ఆర్ మహేంద్రన్, మణిరత్నం, శివానంద్, అలాగే ఉదయనిధి స్టాలిన్ నిర్మాతలుగా చేశారు. ఈ సినిమాలో ఐశ్వర్య లక్ష్మి, అశోక్ సెల్వన్, జోజు జార్జ్, నాజర్, పంకజ్ త్రిపాఠి, అలీ ఫజల్, మహేష్ మంజ్రేకర్, తనికెళ్ల భరణి కీలక పాత్రలో నటించారు. ఇక థగ్ లైఫ్ సినిమా కథను కమల్ హాసన్, మణిరత్నం సంయుక్తంగా రూపొందించారు. ఇక ముందు రోజు అమెరికాలో ఈ సినిమా ఇప్పటికీ ప్రీమియర్స్ పడ్డాయి. మరి ఈ సినిమా ఏ విధంగా అక్కడ ఆకట్టుకుంది, అక్కడి నుంచి ఎలాంటి టాక్ వస్తుందనేది రివ్యూలో చూద్దాం. మాఫియా సామ్రాజ్యాన్ని తన కనుసన్నల్లో పాలించే రంగరాయ శక్తివేలికి మాణిక్యంకు ఇద్దరికీ విభేదాలు ఉంటాయి. మాణిక్యం జరిపిన కాల్పుల నుంచి రంగరాయ శక్తివేలును అమరన్ అంటే సింబు కాపాడతాడు ఒకసారి. దాంతో యముడి నుంచి ప్రాణాలు కాపాడి తనకు ప్రాణభిక్ష పెట్టిన అమరన్ను శక్తివేల్ తన కుమారుడిగా పెంచుతాడు. అయితే తన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టపడే అమరన్ స్వయంగా శక్తివేలుకు ఎదురు తిరుగుతాడు కొన్ని సందర్భాల్లో. దీంతో మాఫియా సామ్రాజ్యం ఎలాంటి భారీ కుదుపుకు లోనైందనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. 37 సంవత్సరాల తర్వాత నాయకన్ సినిమా తర్వాత మణిరత్నం, కమల్ హాసన్ ఇద్దరు థగ్ లైఫ్ కోసం జతకట్టారు. ఈ సినిమాలోని త్రిష, అభిరామి, నాజర్, పంకజ్ త్రిపాఠి, జోజు జార్జ్ వీరి పాత్రలైతే చాలా ఎమోషనల్గా, ఇంటెన్సివ్గా అద్భుతంగా మలిచారు దర్శకుడు. వారి పాత్రల నటనపై అలాగే కమల్ హాసన్, సింబు హోరాహోరీగా కలిసి పెర్ఫార్మ్స్ చేసిన సన్నివేశాలైతే స్క్రీన్ మీద అదిరిపోయాయనే టాక్ వస్తోంది. ఇక ఈ సినిమా యాక్షన్ ఎపిసోడ్స్ అయితే సూపర్. కమల్ మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. సెకండ్ హాఫ్ అయితే మరింత అట్రాక్ట్ అనిపించింది అంటున్నారు యాక్షన్గా. ఇక action, emotional, love, suspense, thriller అన్ని అంశాలు కూడా జోడించి వచ్చింది ఈ సినిమాలో. థగ్ లైఫ్ సినిమాలోని సీన్లు అయితే కొన్ని కొత్తగా ఉన్నాయి. త్రిష క్యారెక్టర్ కూడా అదిరిపోయింది. ఇక ఈ సినిమాకి పెద్ద ఎసెట్ ఏఆర్ రెహమాన్ అందించిన మ్యూజిక్. ఇక మణిరత్నం నటీనటులను స్క్రీన్ మీద చూపించే తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రేమింగ్స్, ఆయన విజన్, వీటన్నిటికీ ఆడియన్స్ ఎప్పుడూ ఫిదా అవుతూనే ఉంటారు. ఈసారి కూడా అదే రిపీట్ అయింది. సో మొత్తానికి యూఎస్ నుంచి చాలా పాజిటివ్ టాక్ వస్తోంది కమల్ థగ్ లైఫ్ సినిమాకి.